అటు కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ మండలం బొగ్గు గుడిసెవాగులో 10 మంది కార్మికులు చిక్కుకున్నారు. వాటర్ ట్యాంక్ పైకెక్కి సహాయం కోసం ఎదురుచూపులు చూస్తున్నారు. బ్రిడ్జ్ నిర్మాణం కోసం పనిచేస్తున్న కార్మికులు జలదిగ్బంధంలో చిక్కుకుని ఆర్తనాదాలు చేస్తున్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజేష్ జరుగుతున్నారు. రాజేష్, ప్రస్తుతం ఏంటి, ఎవరైనా వెళ్లారా వారిని రక్షించేందుకు? ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ సిచ్యువేషన్, ఎలా ఉంది?
సతీష్, అయితే గత రాత్రి నుంచి కూడా కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిజాం సాగర్ మండలము బొగ్గు గుడిసె వద్ద వాగు ఉధృతి గంట గంటకు ఎక్కువ అవుతున్న పరిస్థితి ఉంది. అయితే ఆ వాగు దగ్గర కొత్తగా వంతెన నిర్మాణం కోసము అక్కడ పనులు జరుగుతా ఉన్నాయి. అయితే గత కొంతకాలంగా పనులు జరుగుతున్నాయి. బీహార్కు చెందినటువంటి 10 మంది కూలీలు అక్కడ ఉన్నారు. అయితే రాత్రికి రాత్రి ఎక్కువగా వరద రావడంతో వారు అక్కడ వాటర్ ట్యాంక్ పై ఎక్కి సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తం జల దిగ్బంధంలో వాళ్ళు చిక్కున్నారని కూడా మనం చెప్పవచ్చు. అయితే ఏదైతే బొగ్గు గుడిసె ఉందో ఇక్కడ నుంచి ఇటు నిజాం సాగర్ కావచ్చు, అటు పిట్లం కావచ్చు, అదేవిధంగా ఎల్లారెడ్డి, ఇటు బాన్సువాడ, ఈ మూడు కూడళ్ల మధ్యలో ఈ బొగ్గు గుడిసె ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి ఎటువంటి అంటే ప్రయత్నం చేసినప్పటికీ కూడా పూర్తిగా వరద నీటితో నిండుకొని ఉంది. అక్కడ పూర్తిగా వెళ్ళలేని పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొని ఉంది. అయితే ఇదే విషయంలో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు స్పందించిన పరిస్థితి. జిల్లా ఎస్పీతో మాట్లాడారు. జిల్లా ఎస్పీతో మాట్లాడి సహాయక చర్యలు వెంటనే చేపట్టాలని చెప్పిన పరిస్థితి. అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందం ఇటు కామారెడ్డి నుంచి రావాలంటే కనుక ఇటు కామారెడ్డి ఎల్లారెడ్డి మధ్యలో కూడా 3 చోట్ల రోడ్లు తెగిపోయిన పరిస్థితి ఉంది. సహాయక చర్యలకు ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. ఇదే విషయంలో ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకెళ్లినట్టు తెలుస్తా ఉంది. అయితే హెలికాప్టర్ ద్వారానైనా వీళ్ళందరినీ 10 మందిని కూడా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఇప్పటికే ఇటు జిల్లా అధికారులతో, జిల్లా కలెక్టర్తో కూడా ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు మాట్లాడిన పరిస్థితి ఉంది. అయితే మరో చోట ముగ్గురు చిక్కున్న పరిస్థితిలో కూడా వారి ముగ్గురిని కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా బయటకు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. పలు చోట్ల చెరువు కట్టలు తెగిపోయిన పరిస్థితి ఉంది. ఇటు కామారెడ్డి జిల్లాలో అయితే బీభత్సం సృష్టించింది. కుండపోత వర్షం కురుస్తుందని చెప్పవచ్చు. నిజాం సాగర్ మండలంలో 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇటు బిక్నూరు, దోమకొండ, పిట్ల మండలంలో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నాగిరెడ్డిపేటలో 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైన పరిస్థితి. అదేవిధంగా ఇటు రాజంపేట మండలంలోని ఇటు కొండాపూరు, అదేవిధంగా అరుగొండ, ఎల్లరెడ్డిపల్లి వంటి ఈ తాండాల చుట్టూ కూడా మొత్తం తాండాలన్నీ కూడా జలదిగ్బంధంలో మునిగిపోయిన పరిస్థితి ఉంది. వారు సహాయం కోసం ఆర్తనాదాలు చేస్తున్న పరిస్థితి ఉంది. వారి యొక్క వీడియో కూడా బయటకు పంపారు. తమకు హెలికాప్టర్ ద్వారానైనా తమని రక్షించాలని చెప్పేసి వారు చెప్తున్న పరిస్థితి. ఇదే విషయంలో జిల్లా కలెక్టరేట్ లో కూడా కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అత్యవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దు, రానున్న 24 గంటల్లో ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశం అని చెప్పేసి ఇప్పటికే ఇటు వాతావరణ శాఖ తెలిపిన నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇటు అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. Satish.
Right, thank you Rajesh.